హాయ్ అండి, ఎలా ఉండారు? బాగుండారా? ఈరోజు గుత్తొంకాయ కోడిగుడ్లు అండి. నేను వంకాయలు కోసుకున్నట్టు పెట్టుకున్నాను. గుత్తొంకాయలు ఎగిరేసుకుంటాను, చాలా బాగుంటుందండి. చేసుకున్న విధానం అంతా చూపిస్తానండి. ఉల్లిపాయ కోసుకున్నాము. కొత్తిమీర కూడా కోసుకున్నట్టు పెట్టుకున్నాం. ఇట్లా మధ్యలో కోసుకున్నట్టు పెట్టుకున్నానండి నేను వంకాయల్ని. కోడిగుడ్లు అండి, నేను 4 గుడ్లు తీసుకున్నాను. అల్లం అది నూరుకుంటాకి రోలు పెట్టుకున్నానండి. అల్లం ముక్కలు 2 తొక్కుకోవాలి. నలిగిందండి, తీసుకున్నాం. అన్నీ కోసుకుని పెట్టుకున్నామండి. కూర వండుకుందాం. పొయ్యి అంటించుకుందాం. నేను కళాయి పెట్టుకున్నానండి. నూనె, వంకాయలు వేసుకున్నామండి. నూనె కాగింది. మగ్గాలండి వంకాయలు. ముందుగా వంకాయలు ఏగినాయండి, తీసుకున్నాము. ఇవి ఏరేగా మళ్ళీ తాలింపు పెట్టుకున్నాము. కోడిగుడ్లు కూడా కొద్దిగా వేసుకున్నాం. ఈ కాడ తీసుకున్నామండి గుడ్లు కాడ. ఇదే నూనెలో తాలింపండి. జీలకర్ర, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు కలబెట్టుకుందాం. ఏగుతూ ఉంటుందండి. ఎల్లుల్లిపాయ కారం కొట్టుకుందాం ఇప్పుడు. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఈ రెండు నూరుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు కారం వేసుకుందాం. 2 స్పూన్కి.
నలిగిందండి. ఈ కారంలో నెయ్యి వేసి తిన్న అన్నంలో చాలా బాగుంటుందండి. నలిగిపోయింది. ఇప్పుడు కూర చూసుకుందామండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ అంతా వేగిందండి. ఇప్పుడు మనం వంకాయలు వేసుకుందాం. కోడిగుడ్లు కూడా. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. కారం వేసుకుందాం. కలబెట్టుకుందాం. గరం మసాలా. ఉడికిందండి కూర, తీసుకుందాం ఇకనే. ఇదండి కోడిగుడ్డు వంకాయ వెల్లుల్లిపాయ కారం కూర అండి. ఇగురు చాలా బాగుంటుందండి. 2-3 రోజులు అయినా సరే ఎట్లాగా ఉంటుందండి. చాలా సూపర్గా ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుందండి. అట్లా ఒకసారి వండుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అట్లా అండి, ఎంతో బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో పెట్టండి. బాయ్ అండి.